హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి గట్టిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అట్లనే ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు, పెద్ద పెద్ద దండాలు. ఈ వీడియో దేని గురించి అంటే, జెండర్ రివీల్ వీడియో కింద అమ్మాయి అని తెలిసిన తర్వాత సో వీడియో కింద చాలా మంది కామెంట్స్ ఎలా పెడుతున్నారంటే, don't worry Swathi గారు, ఏం కాదు, ఇద్దరు అమ్మాయిలు అయితే ఏమవుతుంది అని కొందరు పెడుతున్నారు. కొందరు ఏమన్ ఎలా పెట్టారంటే, అక్కడ నిజంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, సో సెకండ్ కిడ్ వీడియో చూస్తే త్రూ అవుట్ మీరు కూడా బాయ్ అనుకున్నట్టున్నారు కదా, మరి అమ్మాయి అయినందుకు మీరు రియల్గా ఎలా ఫీల్ అవుతున్నారు అని కొంతమంది అడుగుతున్నారు. అండ్ కొందరు ఎస్పెషల్లీ అయితే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేసి మరీ అడిగారు, అన్నయ్య ఎట్లా ఫీల్ అవుతున్నాడు, అన్నయ్య అయితే బాయ్ బాయ్ మా అమ్మ నాన్న బాయ్ మనవడని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అది ఇదని మాట్లాడాడు కదా, అన్న రియాక్షన్ ఏంటో ఒకసారి చూపించండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదు, రియల్గా సెకండ్ కిడ్ పాప అని తెలిసిన తర్వాత ఇద్దరు ఆడపిల్లల పేరెంటింగ్ అంటే ఇద్దరు ఆడపిల్లలకు అమ్మ నాన్న అవుతున్నందుకు మేము ఎలా ఫీల్ అవుతున్నాము అన్నది జెన్యున్గా మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నామండి. మనకు తెలిసిందే కదా, జనరల్గా మనం చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం వల్ల మనకు కామన్ ఇండియన్ సైకాలజీ అంటే మన చిన్నప్పటి నుండి మన పేరెంట్స్ కానీ మన ఇన్లాస్ కానీ మన చుట్టుపక్కల వాళ్ళు కానీ మాట్లాడేదాన్ని బట్టి మనకు ఒక ఆటోమేటిక్గా మనకు కొన్ని ఫీలింగ్స్ అంటూ స్టార్ట్ అయిపోతాయి. అలాంటి దాంట్లో ఒక మేజర్ ఫీలింగ్ ఏంటంటే ఒక పాప ఒక బాబు, లేదా ఒక బాబు ఒక పాప, ఇద్దరు అట్లా కిడ్స్ ఉంటే బాగుంటుంది అని కామన్ ఇండియన్ సైకాలజీ అన్నమాట. సో దాని ప్రకారంగానే నాకు కూడా పాప ఫస్ట్ పాప అయినందుకు సెకండ్ బాబు ఉండాలి అని అనుకున్నాం. మేము అనుకోలేదు అలా అని మేమేం చెప్పట్లేదు. సో
అంటే మేము మాకు పరిచయం టూ థౌజండ్ సెవెన్ నుంచి పరిచయం, అప్పటి నుంచి చెప్పేది బా పాప బాబు పాప బాబు బాబు పాప ఇద్దరు ఉండాల్సిందే అని చెప్పేది అనమాట.
<laughs> అంటే ఇది ఎక్కువ మా అత్తమ్మ మా అమ్మ నాన్న చూస్తే అప్పటి నుంచి నన్ను ఏమన్నా అనుకోరా
అనుకునేది ఏముంది, మనం అనుకుంది అదే కదా. నువ్వు
అంటే కాలేజ్లో మేము ఒకరినొకరు ఇష్టపడుతున్నాము, మా లవ్ ఎక్స్ప్రెస్ చేసుకున్న తర్వాత నుంచి ఇంకెంత లేదన్నా ఏదో ఏదో ఉత్తుత్తి మాట్లాడుతూనే ఉంటాం కదా, సో అప్పటి నుంచి చెప్పేదాన్ని అన్నమాట.
ఉత్తిత్తే ఉత్తిత్తిగా చెప్పావా?
అప్పటి నుంచి చెప్తూ ఉండేదాన్ని, మనం ఒక పాప ఒక బాబు, నువ్వు నేను ఒక పాప ఒక బాబు, నువ్వు నేను ఒక పాప ఒక బాబు అని ఎప్పుడు చెప్తూనే ఉండేది. ఏంటి నీ గోల అనేవాడు ఈయన. సో అట్లా ఉండేది. అండ్ నేనైతే ఎస్పెషల్లీ సెకండ్ కిడ్ బాయ్ అని చాలా స్ట్రాంగ్గా అనుకున్నా. వీడియోలో కూడా మీకు త్రూ అవుట్ అట్లనే తెలుస్తుంది, అట్లనే అనిపిస్తుంది. ఎందుకు అనుకున్నాను అంటే జెండర్ మనకి ఎన్వలప్ ఇచ్చారు, అది మేము ఏం చూడలేదు. బట్ నా ప్రెగ్నెన్సీ ఎక్స్పీరియన్స్ అనేది డిఫరెంట్ ఉంటుంది కదా.
స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది, కన్ఫర్మ్ అయింది డేట్ నుంచి చూద్దామా అంటే ఎందుకు చూసేది బాయ్ you know.
అట్లా ఎందుకు అనుకున్నానంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయండి. మనకు సోకాల్డ్ ఇన్స్టా రీల్స్ అస్సలు నమ్మకండి. ఎందుకంటే వన్ ఫార్టీ అంటే heart beat one forty below ఉంటే బాయ్, ఎబో ఉంటే గర్ల్ అంటారు కదా, అదొకటి చూశాను. నెక్స్ట్ గర్ల్కి మార్నింగ్ సిక్నెస్, బాయ్కి ఈవినింగ్ సిక్నెస్. అంటే నాకు ఈవినింగ్ సిక్నెస్ అసలు నైట్ అన్నం అన్నము కానీ ఏది కానీ అసలు తినబుద్ధి కాదు. సో అది. అండ్ ఎక్కువ స్పైసీ, ఫుల్ స్పైసీ చేస్తున్నావా ఈయన ఒక్కో రోజు తిడుతున్నాడు నన్ను, ఫుల్ స్పైసీ ఫుడ్ తినబుద్ధి అవుతుంది. ఈ ప్రెగ్నెన్సీలో అంత డిఫరెంట్. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఏంటంటే అసలు చాలా సాఫ్ట్, కొంచెం కూడా స్పైసీ తినేదాన్ని కాదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏంటంటే మొత్తం మార్నింగ్ సిక్నెస్ ఉండేది. అండ్ ఇంకేంటంటే అప్పుడు throughout nine months vomitings ఉండే. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ కల్లా నేను ఇంకా ఫుల్ యాక్టివ్ అయిపోయినాను, సో నార్మల్ అయిపోయినా. ఇవన్నీ చూసి ఈ డిఫరెన్సెస్, ఈ టూ ప్రెగ్నెన్సీలు ఉన్న డిఫరెన్సెస్ వల్ల ఇవన్నిటి వల్ల నేను ఈసారి కంపల్సరీ బాయ్ ఏమో అని అనుకున్నాను. అదే విషయం ఈయనకు కూడా చెప్పాను. సో ఈయన కూడా ఇంకా నా ఫీలింగ్తోని ఆయన కూడా ఏకీభవించి అవును కావచ్చు, చాలా డిఫరెన్సెస్ ఉన్నాయిరా నీకు ప్రెగ్నెన్సీలో అలాని అంటా ఉండే. అంటే జెండర్ రివీల్ చేసినాక ఇంకా అమ్మాయి అని తెలిసినాక ఒక వన్ డే అనుకోండి, ఆల్మోస్ట్ ఒక వన్ డే అది డల్గా ఫీల్ అవ్వడం అంటే డల్గా కూడా కాదు కానీ అబ్బా అమ్మాయి కదా, మళ్ళీ సెకండ్ అమ్మాయిని ఆల్రెడీ రేజ్ చేస్తున్నాము, ఆ ఎక్స్పీరియన్స్ అంతా మనకు తెలుసు కదా, అబ్బాయి అయితే బాగుండునేమో అని అట్లా కొంచెం అనిపించింది. బట్ ఇంకా ఆ టైంలో మా ఆయన మాట్లాడిన మాటలతోని ఇంకా ఒక్క రోజులో మేము మొత్తం సెట్ అయిపోయినాము. అండ్
ఇక అంతే కదా మరి, ఇవాళ రేపు అమ్మాయి అబ్బాయి ఏముంది. సో ఆ పాతకాలంలో అంటే అమ్మాయిని సరిగ్గా చదివించేటోళ్ళు కాదు, అబ్బాయిని చదివించాలి అది ఇది అనేటోళ్ళు. ఇప్పుడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనం ఈక్వల్గా చదివించాలి, ఈక్వల్గా చూసుకోవాలి, అంతా చేయాలి కదా. అదే అప్పట్లా కాదు కదా. ఇప్పుడు ఈ జనరేషన్లో ముఖ్యంగా అమ్మాయిలు ఎంత ఛాలెంజింగ్ ఉంటున్నారు. ముఖ్యంగా నువ్వు చూడు ఎంత సక్సెస్ఫుల్ అయినావు,
మధ్యలో నన్ను ఎందుకు
జస్ట్ నీకు చెప్తున్నా. సో అమ్మాయిలు ఈ జనరేషన్లో చాలా స్ట్రాంగ్, అందరూ అన్నిట్లో మెన్కి ఈక్వల్గా అంతా చేస్తున్నారు కదా, చాలా స్ట్రాంగ్ ఉంటారు. ఇంకా స్వాతి వల్ల వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అయితే చాలా ప్రౌడ్. సో తనే జాబ్ చేసి కొన్ని రోజులు వాళ్ళ అమ్మ నాన్నలను చూసుకొని, సో వాళ్ళు కూడా నాకు చాలాసార్లు చెప్పారు, సో స్వాతి వల్ల మేము చాలా స్వాతి వల్ల మేము చాలా ప్రౌడ్గా ఉన్నాము అని. సో ఇంకంతే, అమ్మాయి అబ్బాయి వంశం అవన్నీ పట్టించుకోవద్దు ఇంకా.
యా ఆయన జస్ట్ నేను అట్లా డల్గా ఉంటే నెక్స్ట్ డే ఆ రోజు నైట్ కొంత ఫ్రెండ్స్ అందరు ఏంటంటే జెండర్ రివీల్ చేసిన రోజు నైట్ ట్వెల్వ్ వరకు వన్ వరకు ఉన్నారు. ఉన్నాక ఇంక వెళ్ళిపోయా వెళ్ళిపోయారు అన్నమాట. పోయినాక నెక్స్ట్ డే మార్నింగ్ లేచాక నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని మరీ చెప్పాడు, అరే ఏంట్రా ఏ జనరేషన్లో ఉన్నాంరా మనము, ఒకప్పుడు అంటే రాజులు వాళ్ళకి రాజ్యాలు ఉండేవి, సో వారసుడు లేడంటే రాజ్యం మళ్ళీ నెక్స్ట్ ఎవరికో వెళ్ళిపోతుంది అని అట్లా ఫీల్ అయ్యి ఈ అబ్బాయి అది అన్న కాన్సెప్టే కానీ ఇప్పుడు ఏముందిరా ఇంత ఛాలెంజింగ్ ఉంటున్నారు అమ్మాయి.
మరి మాకేమైనా రాజ్యం ఉందా, ఉందా?
మనకేమైనా రాజ్యం ఉందా? అది రాజు లేడు అనుకోవడానికి చిల్ బేబీ చిల్ అని చెప్పేసి చాలా నార్మల్ చేసేసాడు అసలు మొత్తానికి అట్మాస్ఫియర్ని.
మరి
నార్మల్ చేయడమే కాదు, ఆ, చాలా అంటే ఇంకా కొన్ని మాటలు మాట్లాడాడు మా ఆయన, నాకైతే భలే అనిపించింది. అదేంటంటే ఇంకా అంటే నేను పాప పాప గురించి కాదు, ఇది జనరల్గా ఏంటంటే మనకు ఫ్యామిలీలో ఒక కొత్త మెంబర్ వస్తున్నారు అంటే ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక కొత్త బేబీ వస్తున్నారంటే మనం ప్రతిదీ బేబీ రావడంతో పాటు ఇంకా ఇంకా అదొకసారి వచ్చిన బాధ్యత, ఇంకా త్రూ అవుట్ మన లైఫ్లో మనం క్యారీ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ కదా. సో దానికంటూ మనం ప్లానింగ్ అనేది మంచిగా చేసుకోవాలి. అండ్ అబ్బాయి ఇది కంటే అమ్మాయికి ఎంత లేదన్నా కొంచెం ఖర్చులు ఎక్కువనే ఉంటాయండి. ఎందుకంటే మొగోడికి అంటే చొక్కో ప్యాంటు కొంటే అయిపోతుంది, కానీ ఆడపిల్లకి అట్లా కాదు. లంగా జాకెట్ కొన్నామనుకో దానికి మ్యాచింగ్ చెవుల కమ్మలు కొనాలి, గాజులు కొనాలి, ఇంకో స్టిక్కర్ కొనాలి, క్లిప్పులు కొనాలి, ప్రతి డ్రెస్కి ఇవి అడిషనల్ ఖర్చులు అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మనము ఇక్కడి నుంచే జాగ్రత్తగా ఉండాలి. ఏది కొన్నా ఇద్దరికిద్దరికి కొనాలి అని చెప్పి చెప్పిండు ఇంకా నాకు.
అదేం లేదు, అమ్మాయినా
I'm really proud of you.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇప్పుడు అలా అని కాదు, ఫ్యామిలీ ఇంతకుముందు త్రీ మెంబర్స్ జస్ట్ బయటకు వెళ్తే ఇష్టం వచ్చినట్టు మా పాపకి ఏది కావాలంటే అది కొనేటోళ్ళం. ఇప్పుడు అట్లా కొనడానికి లేదు, రెండు కొనాలి ఏది కొన్నా. అమ్మాయినే కాదు, ఒకవేళ అబ్బాయి అయినా సరే రెండు కొనాల్సిందే కదా. ఇప్పుడు పాపకు కొనుక్కొచ్చి బాబు కాకపోయినా ఇప్పుడు పెద్దానికి తీసుకొచ్చి చిన్నానికి తీసుకురాకపోతే గొడవలు అవుతాయి కదా. సో అవన్నీ సో కొనాలనిపించినప్పుడు ఇద్దరు కొనాలి కాబట్టి కొంచెం ఫైనాన్షియల్ డిసిప్లిన్ కొంచెం you know అవన్నీ మెయింటైన్ చేయాలి కదా. సో ఇప్పుడు కొంచెం సేవ్ చేయాలి.
సో అమ్మాయి సెకండ్ కిడ్ అమ్మాయి అని మేము ఏం ఫీల్ అవ్వట్లేదండి. మా ఆయన అయితే అసలు ఫీల్ అవ్వట్లేదు. నేను జస్ట్ ఒక రోజు కొంచెం డల్గా ఉన్నాను.
అంటే ఆ రివీల్ అయినప్పుడైతే బాగా ఫీల్ అయ్యాము, అంటే అబద్ధం చెప్పట్లేదు. సో ఆ రివీల్ అయినప్పుడైతే బాగా ఫీల్ అయ్యాము, కానీ తర్వాత నుంచి నెక్స్ట్ డే నుంచి నార్మల్.
That's it. ఏముంది ఎవరైతే ఇంక ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇద్దరికి ఏం కొన్నా మంచి గుణాలే, అసలు తేడా చూపియద్దు, ఇద్దరిని బాగా పెంచాలి, మనకు దేవుడు ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. సో ఇంకా అంటే ఇంకా ఏది కొన్నా అంటే ఇంకా బంగారం కొన్నా రెండు రెండు హారాలు కొనాలి, రెండు రెండు నెక్లెస్లు కొనాలి. నువ్వు
రెండు అని చెప్తుంది కానీ మూడు తెలుసా నీకు?
కొన్నావులే పెద్ద.
నువ్వు కొనుక్కోవు, నీ ప్రాబ్లం అది, నన్నేం చేయమంటావు?
అండ్ ఇప్పుడైతే మేము all set and very very happy to welcome our
Little princess. మా బిగ్ princess టబ్బాత్కి వెళ్ళేంతవరకు రాలేదు.
so అరగంట నుంచి టప్పా చేస్తూనే ఉంది.
సో గ్యాప్లో వీడియో చేసాము.
అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మాయి అని తెలియగానే మేము కొంచెము మా గురించి కూడా మేము ఎక్కువ ఫీల్ కాలేదు. ఒకసారి అత్తమ్మ మామయ్య వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా మనోడు మనోడు అని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అంటే ఏంటంటే మా అత్తకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి, మా అమ్మకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి. సో అందుకని ఇక వాళ్ళు మాకు కూడా ఒక అమ్మాయి అబ్బాయి అని వాళ్ళు న్యాచురల్గా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు అంతే. కానీ అమ్మాయి అని తెలిసి తెలిసిన తర్వాత మా అత్తమ్మ అయితే చాలా పాజిటివ్గా మాట్లాడింది. ఏముందమ్మా నువ్వు చూడు ఎంత బాగుంటావు, అమ్మాయి అయినా ఎంత ఛాలెంజింగ్గా ఉన్నావు అని నన్ను పొగుడుతుంది మా అత్తమ్మ.
సో అట్లా ఏం లేదమ్మా, ఇద్దరికి ఏం కొన్నా మంచి గుణాలు, ఇంకా మంచిగా పెంచుకోవాలి. ఇద్దరు మహాలక్ష్ములు వచ్చారు ఇంటికి, ఏం ఫీల్ అవ్వద్దు అని చెప్పి నా మమ్మల్ని ఓదార్చారు ఇంకా వాళ్ళు. అండ్ ఇంకొక ఫీలింగ్ నాకు ఉండేది, అది ఎప్పటి నుంచో ఉన్న ఫీలింగ్ అన్నమాట. ఏంటంటే నా నే మా అమ్మకు పాప బాబు, అంటే నేను పెద్దదాన్ని, నాకు తమ్ముడు. సో నాకు మా తమ్ముడికి చాలా బాగుంటుంది బాండింగ్, అన్నీ మాట్లాడుకుంటాము. బట్ ఒక్క మూమెంట్ దగ్గర కొన్ని షేర్ చేసేయాలి అంటే అప్పుడప్పుడు ఒక కొన్నిసార్లు అనుకున్నా, నాకు సిస్టర్ కూడా ఉండుంటే ఇంకా నేను మా సిస్టర్ ఎక్కువ క్లోజ్ ఉండేవాళ్ళమేమో అట్లా అని అనిపించేది. బట్ ఎందుకంటే ఇద్దరు ఆడవాళ్ళు చాలా లైఫ్ లాంగ్ వాళ్ళు ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటారు. సో ఇంక ఇప్పుడు నా కూతుర్లు ఇద్దరు వాళ్ళే లైఫ్ లాంగ్ మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటారు అని అదొకటి హ్యాపీ ఫీలింగ్ అనమాట.
సెకండ్ కిడ్ వచ్చినప్పుడు ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, సో సెకండ్ కిడ్ చిన్నది అని చెప్పి మనం దానికి ఎక్కువ అటెన్షన్, ఎక్కువ ఎఫెక్షన్ చూపించామంటే భూమిగాడు చాలా ఫీల్ అవుతాడు. సో దాన్ని ఎలా చూసుకోవాలి, అది దాన్ని ఎలాగ ఇంకా ఎక్కువ లవ్ చేయాలి, దానికి ఎక్కువ అటెన్షన్ చూపించాలి. సో అది అది ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది నాకు. ఇప్పుడు మొన్న కూడా నిన్న కూడా అంతే, నీకోసం పొమోగ్రనేట్ జ్యూస్ తెస్తే ఇది ఎవరికి అంటే మమ్మీకి అని, మరి నాకు లేదా అని అడిగి పెద్ద గొడవ చేసింది. ప్రాపర్ మొత్తం తిరిగి మళ్ళీ వెళ్ళి ఇంకొక పొమో జ్యూస్ తీసుకుని వచ్చాం. సో అది మమ్మీకే అట్లా ఉంటే ఇంకొకవేళ చెల్లికి ఏదన్నా తెచ్చి దానికి తెలియదు అనుకో, చిన్నదానికి ఇవన్నీ తెలిసే లోపే మేము పెద్దదానితో బాగా ఎక్కువగా ఎఫెక్షన్గా అటెన్షన్ ఇవ్వాలి. సో అదొకటి ఎలా చేయాలి అనేది మేము చూస్తూ ఉన్నాము. సో యా చూడాలి. సో ఎంత లేదన్నా చిన్న పాప అంటే దానికి ఆ పనులన్నీ ఉంటాయి, పెద్దదంటే సరేలే అదే వెళ్తుంది వాష్రూమ్కి, అదే స్నానం చేస్తుంది, అదే తింటదిలే అనుకోని వదిలేయకూడదు కదా. సో అటెన్షన్ ఎక్కువ చూపించాలి. సో
యా మనము ఫస్ట్ కిడ్కి ప్రాపర్ అటెన్షన్ ఇవ్వలేదనుకోండి, ఇప్పుడు మొత్తం అంతా వాళ్ళతోనే కదా మనం స్పెండ్ చేసి సడన్గా కంప్లీట్ స్విచ్ అయ్యి చిన్న బేబీని మంచిగా చూసుకున్నాం అనుకో, వీళ్ళిద్దరి మధ్య ఇంకా మంచి రిలేషన్ ఏర్పడదు.
ఈ ఫైవ్ ఇయర్స్ మాకు అదే వరల్డ్లా ఉండే కదా. సో ఎక్కడికి వెళ్ళినా భూమి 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 భూమి, ఏం చేసినా భూమి, ఏం చేసినా భూమి, తింటున్నా భూమి, ఎక్కడికైనా వెళ్ళినా భూమి, రైట్. సో <clears throat> ఇప్పుడు ఇంకొక పాప వస్తుంది, మేము వేరే వాళ్ళకి అటెన్షన్ ఇస్తే అది పాప ఏమవుతుందో. <laughs>
సో అందుకని ఆ స్విచ్ అనేది ఇద్దరికి అది కొంచెం అదే ఆ ఇద్దరి మధ్య ప్రేమ చూపించడము, ఆ స్విచ్చింగ్ అనేది కొంచెం బ్యాలెన్స్డ్గా అయితే చేయాలి. బట్ పిల్లలు చాలా గమనిస్తారు. సో వాళ్ళకి మళ్ళీ మధ్య మధ్యలో మంచి రిలేషన్ బిల్డ్ అవ్వాలంటే అది ఖచ్చితంగా మన పేరెంట్స్గా మన చేతుల్లోనే ఉంటుందని నా ఒపీనియన్.
ఇప్పుడు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి ఆఫ్టర్ త్రీ మంత్స్ అనేది, ఆఫ్టర్ టూ మంత్స్ అనేది మా బిగ్గెస్ట్ థింగ్. ఆ ఫేజ్లోనే ఉన్నాము. సో ఆ జెండర్ రివీల్ ఫేజ్ అంతా అయిపోయింది, ఓకేనా? <laughs> We are very happy now.
Happy to welcome our like second princess.
Yeah
అయినా ఏమైందబ్బా, రెండోది అయితే మూడో వస్తాడు.
ఏమైంది? వామ్మో!
Thank you so much for watching అండి. I hope you enjoy this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి, అలానే మన channel Swathi styles and vlogs గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా ఉంటానే, బాయ్ బాయ్.